సరే, ఆయన ఏమైనా తప్పు చేశాడా? లేదు కదా. మిస్బిహేవ్ చేశాడా బస్సులో? లేదు కదా. నీకు నువ్వే వీడియో తీసుకున్నావు, ఎట్లా? వెనక నుంచి, ముందు నుంచి నువ్వేమన్నా తీసావా? తీసి ఆయన ఏమన్నా తప్పు చేస్తే అప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ ఉంటుంది, పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, నువ్వు కేసు పెట్టచ్చు. మరి ఇలా చావు కారణమైంది కదా. ఇలాంటి వాళ్ళని తీసుకొని పోయేసి సముద్రంలో ముంచి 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 ప్రాణాలు తీయాలి. అది పోలీస్ డిపార్ట్మెంట్ అవసరం లేదు, మనం ఆడవాళ్ళే చాలు. వాళ్ళు ఎంత పాపం, ఎంత దారుణంగా, ఎంత దారుణం అది అసలు. నాకైతే ఆ వీడియో చూసిన తర్వాత చాలా బాధ వేస్తుంది నాకు. అదే ప్లేస్లో నేను ఉండింటే నా కేరళలో ఈ పాటికి ఉండేది కాదు. మళ్ళీ మీ న్యూస్లో అబ్బా ఎంత మంచి పని చేసింది అమ్మాయి, ఒక మంచి చావుకి కారణమైంది, భలే చేసిందిలే, దేవుడు మంచి శిక్ష వేశాడు, దేవుడిలా పంపించే అమ్మాయిని చేసినట్టు అయిపోయింది అని చెప్పేసి ఒక న్యూస్ వచ్చేది. కానీ నేను ఉండేది హైదరాబాద్లో. అదే అక్కడ ఉండింటే ఈ పాటికి పైకి పంపించేసేదాన్ని నేను. ఆ మగవాళ్ళ జీవితాలతో మన కేరళలో కాదు, ఇక్కడ మన రెండు రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. మగవాళ్ళ జీవితాలతో దయచేసి ఆడుకోవద్దండమ్మా. మీరు మంచి వాళ్ళు ఉంటారు, మగపిల్లలు కూడా చాలా సెన్సిటివ్ ఉంటారు, చాలా మంచి పిల్లలు ఉంటారు. వాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోకండి దయచేసి. కానీ మీరు చేసే తప్పుల వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, ఒక కుటుంబం బజార్న పడుతుంది. అంతే, నేను ఇదే చెప్తున్నాను. దయచేసి ఇదంతా మీరు మైండ్ లో పెట్టుకొని ఉండండి, చెప్తున్నా నేను.
ఇప్పుడు అమ్మాయి వ్యూస్ కోసం చేసిందంటారా వీడియో పెట్టింది?
ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, ఇక్కడ కూడా చూసాము, ఏదో ఫేమస్ అవ్వాలని కూడా చేస్తున్నారు. ఫేమస్ అవ్వాలంటే నువ్వు వేరే చేసుకో తల్లి. ఒక మంచి ప్రాణం పోయింది కదా, కాదు, ఒక మంచి ప్రాణం పోయింది కదా అక్కడ, ఎంత బాధ అది. పెద్ద పిల్లలు, ఆయన ఏమి పెద్ద 20 సంవత్సరాలు 30 20 సంవత్సరాలు కాదు, పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇలాంటివి ఆపాలంటే చట్టాలు ఎలా రావాలో తెలుసా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా కొత్త కొత్త చట్టాలు తీసుకొని రావాలి. అది ఎలా ఉండాలంటే చాలా కఠినంగా ఉండాలి. ఉంటే అప్పుడు నేరాలు ఆపచ్చు, ఘోరాలు ఆపచ్చు, మగపిల్లల జీవితాలతో ఆడుకున్న వాళ్ళని కూడా వాళ్ళకు కూడా శిక్షలు వేయాలి. మంచి అబ్బాయిలు కూడా మంచి వాళ్ళు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు.
మెన్స్ కమిషన్ రావాలంటారు.
అరే నా కోసము నమ్ముకొని వచ్చిన ఆడపిల్ల అని చెప్పేసి అతను మంచిగా చూసుకునే లోపలే మళ్ళీ లేపేస్తున్నారు. ఎందుకు? నీకు ఒక్కటి సరిపోవట్లేదా? సరిపోవట్లేదా అంటున్నా. దేవుళ్ళు లాంటి మంచి మన జీవితంలోకి వచ్చినప్పుడు దేవుళ్ళలాగానే చూడండి. ఇంకొకరితో సంబంధం పెట్టుకొని ఆ మంచి జీవితం నాశనం చేసే అధికారం, హక్కు ఎవరికి లేదంటున్నా నేను. అది.